Hi Kheeru, good morning.
Good morning.
ఎక్కడికి వెళ్తున్నావు?
పూలు తెంపుకోవడానికి.
ఎక్కడికి?
పూలు తెంపుకోవడానికి.
పూలు తెంపుకోవడానికా? చూడండి, కీరాంశి పూజ చేస్తుందట. పూలు తెంపుకు రావడానికి బయటకు వచ్చింది, చెట్టు దగ్గరికి వెళ్తుంది. అంశు లేచినావా? గన్నేరు పూలు తెంపుతుందండి. మీ డాడీ ఇప్పుడే స్నానం చేసిండా?
మా చెల్లె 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 అడిగాను.
మీ చెల్లెనా?
నేను ఎప్పుడో స్నానం చేసిన.
ఎప్పుడో స్నానం చేసినావా?
ఒక ముందుకే.
అక్కలు ఇవ్వకముందే చేసినావా? అక్క లేస్తుంది, లేట్గా లేస్తుంది, సండే కదా, లేట్గా లేస్తుంది. బండి మీదేనా అంశు? బండి మీదేనా? బండి మీదేనా అంటున్నా.
అదే హనుమానం ఉంటుంది మా బండి ముందు.
హనుమాన్ ఉంటుందా?
హనుమానం ఉంటుంది.
అమ్మో, హనుమాన్ చూసి గుర్తుపడతావా?
మా బండి హనుమానే కాబట్టి వేరే వాళ్ళది కూడా హనుమాన్ సేమ్ ఇలా ఉందనుకో ఏం చేస్తావు? నెంబర్ చూసుకోవాలి వెనకాల నెంబర్ ప్లేట్.
నెంబర్ ప్లేట్ చూసుకోవాలంట. కీరు పువ్వులు తెంపుతుందండి. అంశు అక్కకి హెల్ప్ అయిపో, ఆ బుట్ట పట్టుకోపో. వస్తుండు అంశు, వస్తుండు, ఇస్తుందా కీరు. అమ్మో, దొంగుడు దొంకి పువ్వులు తెంపుతుంది కీరుగాడు.
పెద్ద పువ్వు వచ్చింది.
అమ్మయ్య, పెద్ద పువ్వా? ఓకే
ఇంకా పెద్ద పువ్వు నీకు దుఃఖతుందా? నాకే దుఃఖరాదా? మంచి ఒక పెద్ద పువ్వు ఉంది. అమ్మమ్మ వీడియో దిగి
తీస్తున్నా. అమ్మో అందించుకుంది కీరు.
అది ఈడ పెట్టేసిన, ఈడ పెట్టేసిన, ఈడ కూడా పెట్టేసి కావాలి.
బుట్ట పట్టుకున్న అంశు, పువ్వులు తెంపుతున్న కీరు, వీడియో తీస్తున్న అమ్మమ్మ. దగ్గరకుండు కీరు, అక్క దగ్గర ఉండు.
అదైతే కాస్తున్నాయి, అవి కాస్తున్నాయి. నేను
ఇంకో చెట్టు దగ్గరికి వెళ్తున్న కీరు. చూడండి ఎంత ఇష్టమో. సండే వచ్చిందంటే హాలిడే ఉంటుంది కదా, దేవుడి దగ్గరికి పోవాలి, పూజ చేయాలి, పువ్వులు పెట్టాలి అని బాగా ఇంట్రెస్ట్ చూపిస్తుంది కీరు. Kittu కూడా, కానీ Kittu ప్రజెంట్ లేడు, వాళ్ళ మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళిండు. కీరాంశ్ మాత్రం ఇక్కడ ఉంది.
బైక్ ఉన్నది, బైక్ బైక్ వేసి బైక్ ఉండే.
లేవగానే వైట్ పువ్వులు తెంపుతుంది ఇప్పుడు.
అబ్బా, చెప్పులు వేసుకొని వస్తా, మళ్ళీ ఉన్నాయి.
ఓం ఓం భువః స్వాగా సస్స. పువ్వులు తెంపుతున్నా అంశు. అంశు, నీకు కూడా ఇష్టమేనా పువ్వులు తెంపడము? అవునా?
చెప్పులు
వేసుకోవద్దు బిడ్డ పువ్వులు తెంపేటప్పుడు, వీడియో తీసేటప్పుడు.
ఎక్కడ ఉన్నది అక్క బుట్ట?
పొట్టి వేసుకో, కన్నీలో వాడు అంతే. జస్ట్ పోజీ పోజీరా. మళ్ళీ ఇటు వచ్చినాక తెంపు. పట్టుకో, అట్లే పట్టుకో, వీడియో తీస్తా. ఆ కొమ్మ పట్టుకో, ఆ కొమ్మ.
ఇక్కడ వాళ్ళు
లావణ్య పెద్దమ్మ.
సాయి.
ఆగాగు.